సంక్రాంతి అయిపోయిందంటారు, స్కూల్కి వెళ్ళమంటారు. పండగలో తిన్నది ఎవరు జీర్ణం చేస్తారు?
ఇంకా నవ్వాలంటే Hemanth O T T చూసేయండి.
అమ్మ మొబైల్ ఇవ్వలేదు, నాన్న కూడా ఇవ్వలేదు. మొబైల్ కాదు, నాకు ఛార్జర్ కావాలి. ఛార్జ్ అయితే మళ్ళీ Hemanth ఓటీటీనే.
నిన్న రాత్రి బా నిద్రపోయారా?
లేదు.
ఎందుకు?
అలారం నన్ను నిద్ర లేపలేదు.
నేను అలారంను నిద్రలేపాను. ఇంకొక నిమిషం.
అలారం మోగుతున్నా ఎందుకు లేవడం లేదు?
నేను లేవకుండా ఉండటం లేదు, అలారంని పరీక్షిస్తున్నాను.
ఇది పాస్ అయింది, నేను ఫెయిల్ అయ్యాను.
ఏరా, నిద్ర రావట్లేదా?
నిద్ర వస్తుందక్క.
అయితే ఎందుకు లేచున్నావు?
నిద్ర నాదే, దోమలది కాదు.
పోరా బాబోయ్. పండుగ అయిపోయింది, మనం బడికెళ్ళాలా?
అలడమా?
పండుగ అయిపోయింది కానీ
నిద్ర ఇంకా అవ్వలేదు.
ముందు నిద్ర, తర్వాత బడి.
ఏమైందిరా బాబు?
బయట చలుంది, వేడి వేడి ఏదైనా చేయంటే వేడి నీళ్ళు తెచ్చి
నమ్మకం మీద కొట్టింది.
కాలిపోతుందన్న.
ఏరా?
ఇంకా పడుకోలేదా?
పడుకోవాలంటే కష్టమే అక్కా.
ఏమైంది?
ఫ్యాన్ వేసుకుంటే చలి చంపుతుంది, ఫ్యాన్ వేసుకోకపోతే దోమలు చంపుతాయి. ఇప్పుడు.